యేసయ్యతో సహవాసం కలిగి ఉంటే పది ప్రయోజనాలు మనకు ఉంటాయండి. ఆ పది ప్రయోజనాల్లో లాస్ట్ గా మనం ధ్యానించుకుంటూ వచ్చామేంటంటే, ఏ ప్రయోజనం అంట, యేసయ్యతో సహవాసం చేస్తే సమర్పణలోనికి నడిపించేస్తుందట మనల్ని.
సమర్పణ
ఎక్కడ నడిపిస్తుందట?
సమర్పణ జీవితంలో సమర్పణ.
మన జీవితాన్ని యేసయ్యతో సహవాసం చేస్తే మన జీవితాన్ని సమర్పణలోకి వెళ్ళిపోతాం. సమర్పణ, ఏ సమర్పణ? దేవుని దేవునికి యేసయ్యకి అంకితమైపోతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యకి అంకితమైపోతాం, దేవునికి అంకితమైపోతాం. మన జీవితాన్ని సమర్పించేసుకుంటాం, మన బ్రతుకును సమర్పించేసుకుంటాం యేసయ్యకి. అదే కదా దేవుడు కోరుకునేది, అదే దేవుడు కోరుకునేది. నా బిడ్డగా అయిపోవాలి, నా నా బిడ్డగా మారిపోవాలి. యేసయ్య బైబిల్ పౌలు గారు అంటాడు ఒక మాట, క్రీస్తు యేసునకు ఉన్న ఈ మనస్సు కలిగి ఉండాలి.
మీరు కలిగి ఉండుడి.
సమర్పణ అంటే అంతే, యేసయ్య కోసం బ్రతకటమే సమర్పణ. సమర్పణ ఎప్పుడు ఈ సమర్పణ వస్తుందంటే, ఎప్పుడు ఇలాంటి సమర్పణ వస్తుందంటే యేసయ్యతో నువ్వు స్నేహం చేస్తేనే వస్తుంది, యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేస్తేనే వస్తుంది. ఎప్పుడు ఈ సమర్పణ కలిగి ఉంటామంటే అదే యేసయ్యతో సమర్పణ, యేసయ్యతో సమర్పణ, యేసయ్యతో ఆ సహవాసం చేస్తేనే ఈ సమర్పణ జీవితం మనం కలిగి ఉంటాం. దీంట్లో నేను చెప్పుకుంటూ వచ్చాను. లాస్ట్గా దానియేలు గురించి మనం ధ్యానించుకుంటూ వస్తాం. ఎవరి గురించి అంట?
దానియేలు,
దానియేలు గురించి. యెహోషువ సమర్పణ చూసాం, చక్కగా చెప్పాలి. యెహోషువ సమర్పణను మనం చూసాం, దావీదు గారి సమర్పణను మనం చూసాం, రూతు గారి సమర్పణను మనం చూసాం, తర్వాత సమూయేలు గారి సమర్పణను మనం చూసాం, తర్వాత హబక్కూకు గారి సమర్పణను మనం చూసాం, తర్వాత షద్రకు మేషాకు అబేద్నెగోల యొక్క సమర్పణను మనం చూసాం.
దావీదు, రూతుగా, సమూయేలు, హబక్కూకు, దానియేలు
అవునా? వాడి సమర్పణలు ఎట్లా ఉన్నాయో చూసారా? షద్రకు మేషాకు అబేద్నెగోల సమర్పణ ఎలాంటిది? రాజా రాజా మమ్మలను అగ్నిగుండంలో పడేసిన పడేసిన చావనైనా చచ్చిపోతాం కానీ ఆ ప్రతిమకు మేము ఎంత గొప్ప సమర్పణ అండి.
బ్రహ్మమే
చూసారా? క్రైస్తవ బిడ్డలమైన మనము ఇలాంటి సమర్పణే మనకు కలిగి ఉండాలి, ఇలాంటి సమర్పణ మనం కలిగి ఉండాలి. ఇప్పుడు దానియేలు గురించి మనం ధ్యానించుకుంటూ వచ్చాం. దానియేలు సమర్పణ ఎలా ఉందంట? దానియేలు సమర్పణ, దానియేలు గారి సమర్పణ ప్రియమిత్రులారా, దానియేలు ప్రియమిత్రులారా, రాజుగారు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటి ఆజ్ఞ? ముప్పై రోజుల వరకు కూడా ఎవ్వరూ ఏ దేవతని కానీ ఏ దేవుడిని కానీ పూజించకూడదు.
పూజించు
ఒకవేళ మీరు ఏదైనా విన్నవించుకోవాలన్నా, పూజించాలన్నా, మొక్కాలన్నా రాజుగారికి మొక్కాలి. ఎవరికి మొక్కాలట?
రాజు
కానీ దానియేలు మాత్రము రాజుగారికి మొక్కాలి. ఆయన ఆయన ఎన్నిసార్లు ప్రార్థన చేసేవారంట ఒక రోజుకి? మూడు సార్లు. దానియేలు గారు మూడు సార్లు ప్రార్థన చేసేవారంట. ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేసేవాడట చూడండి. యెరూషలేము వైపు కిటికీలు తెరిచి తన గదిలోనికి వెళ్ళి యెరూషలేము వైపు తన కిటికీలు తెరచి మోకరించి చేతులు పైకెత్తి ప్రార్థన చేసేవాడట.
దానియేలు
యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి.
దానియేలు ఆరో అధ్యాయం పదో దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం
మరి టక్కన చదవాలి, టైం లేదు మనకు.
పదో వచనం పాస్టర్.
ఈ శాసనము సంతకము
ఎలాంటి శాసనము చేయబడినది దానియేలు తెలుసుకొనినప్పటికీ కూడా అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు
సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొని అతడు తన ఇంటికి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా.
తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను.
హల్లెలూయా చెప్తారా ఒకసారి? రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా. అవునండి, అలాంటి శాసనము వచ్చినా సరే, ఎలాంటి శాసనము వచ్చినా సరే ప్రేమికులారా, దానియేలు మాత్రం తన హృదయాన్ని ప్రేమికులారా కలవరపడనీయలేదు. హల్లెలూయా చెప్తా. దానియేలు తన హృదయాన్ని కలవరపడనీయలేదు. దానియేలు తన హృదయాన్ని కంగారు పడనీయలేదు. దానియేలు ప్రేమికులారా అయ్యో ఏమైపోతామా అని ప్రేమికులారా అయ్యో భయపడలేదు. యథాప్రకారంగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట? యథాప్రకారంగా, యథాప్రకారంగా ఆయన ప్రార్థన చేస్తూనే వచ్చాడు. చూసారా ప్రియ బిడ్డలారా, దానియేలు సమర్పణను బట్టి, దానియేలు సమర్పణను బట్టి, దానియేలు జీవితాన్ని బట్టి దేవుడు దానియేలును ఆశీర్వదించాడు. గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
ఆయన సమర్పణ జీవితాన్ని బట్టి దేవుడు దానియేలును ఆశీర్వదించాడు. ప్రియ బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా, నీవు కూడా నీ సమర్పణను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ సమర్పణను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించేస్తాడు. అంతేగాని దేవుడు దేవుడు ఆశీర్వదించిన చెప్పేసేసంటే ఆశీర్వదించడం కాదండి. దేవునిని మనము సమర్పణతో కూడినటువంటి జీవితం కలిగి ఉండాలి దేవుని దగ్గర.
దానియేలు ఎలాంటి సమర్పణ కలిగి ఉన్నాడో అలాంటి సమర్పణ మనం కలిగి ఉండాలి. అప్పుడే ప్రియమైన బిడ్డలారా, నీవు ఆశీర్వదింపబడతావు, నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నీ పెంచుకునే తొట్టె ఆశీర్వదింపబడుతుంది, నీ వ్యాపారం ఆశీర్వదింపబడుతుంది, నీ ఉద్యోగం ఆశీర్వదింపబడుతుంది, నీ బిడ్డల చదువులు దీవింపబడతాయి. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి సమర్పణ దానియేలు అలాంటి సమర్పణ కలిగి ఉండటానికి కారణం ఏంటి? అంతటి సమర్పణ జీవితాన్ని కలిగి ఉండటానికి కారణం ఏంటి? కారణం ఏంటి? హల్లెలూయా. నేను ఒక కారణం చెప్తాను చూడండి. మొదటి కారణం ఏంటంటే, దగ్గర దగ్గర దానియేలు జీవితంలో పది కార్యాలు, అలాంటి సమర్పణ కలిగి జీవించడానికి పది కారణాలు, ఇంకా చెప్పాలంటే పది లక్షణాలు దానియేలులో ఉన్నాయి. దాంట్లో మొదటి లక్షణాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ మొదటి లక్షణం ఏంటంటే, దానియేలు అలా ఉండటానికి, సమర్పణతో కూడిన జీవితం జీవించడానికి కారణం ఏంటంటే, ఒకటి, ఆయన ఆయన ప్రియమైన దైవిక దైవికమైన లక్షణం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన గుణం ఎలాంటిది? ఆయన గుణం ఆయన గుణం ఎలాంటిది? ఆయన లక్షణం ఎలాంటిది? ఆయన యొక్క జీవితం ఎలాంటిది? ఎలాంటి జీవితం జీవిస్తే ప్రియమైన దేవునికి సమర్పణ కలిగిన జీవి సమర్పణ కలిగినటువంటి బిడ్డలుగా ఉంటాం ఉంటాం. ప్రియమైన దైవికమైన దైవికమైన గుణం మనలో ఉండాలి. ఏముండాలంట? దైవికమైన గుణం మనలో ఉండాలి, దైవికమైన లక్షణం మనలో ఉండాలి. అప్పుడే దైవ కార్యాల విషయమై ఆలోచిస్తాం. హల్లెలూయా. అర్థమైందా? దైవికమైనటువంటి ఆలోచన నీలో ఉండాలి, దైవికమైనటువంటి జ్ఞానం నీలో ఉండాలి. చదువుతాం ఒకసారి. ఐదో అధ్యాయం పదకొండు వచనమా? ఎన్నో వచనం? ఐదవ అధ్యాయం పదకొండు వచనం అంటే ఒక మాట.
నీ రాజ్యములో
దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు, ఒక మనుషుడున్నాడు, ఒక మనుషుడున్నాడు.
ఈ రాజ్యములో ఏంటంట చెప్పాలందరూ కూడా, ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ కలవాడు.
అతడు పరిశుద్ధ దేవతల పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. నీ తండ్రి కాలములో
నీ తండ్రి కాలంలో
అతడు దైవజ్ఞానము వంటి దైవజ్ఞానము వంటి
ఏంటంట అటువంటి దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు ఆ
జ్ఞానమును, బుద్ధియు, తెలివి గలవాడవైయుండుట నీ తండ్రి కనుగొనెను గనుక నీ తండ్రి అయిన రాజు నెబుకద్నెజరు శకున మాటలను గాలి దూతల వారిని, కల్దీయులకును, జ్యోతిష్యులకును పై అధిపతిగా నియమించెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ దేవుని స్తోత్రం. ఒకసారి ఏం చేస్తారంటే రెండు చేతులు పైకి ఎత్తండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇంకొంచెం గట్టిగా చెప్తారా? చేతులు ఎత్తండి. ఎస్ ఎస్ అవునండి. దానియేలు సమర్పణ కలిగిన జీవితం జీవించడానికి మొదటి కారణం ఏంటంటే అతడు కూడా అతడు ప్రియుల దైవిక జ్ఞానం కలిగినటువంటి వాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే దైవ జ్ఞానము వంటి జ్ఞానము కలిగిన వాడు.
దైవ జ్ఞానము వంటి జ్ఞానం, జ్ఞానము వంటి జ్ఞానమును,
తర్వాత దైవ దైవికమైన బుద్ధి కలిగిన వాడు.
బుద్ధియు తెలివియు గలవాడు,
తర్వాత దైవికమైన తెలివి కలిగిన వాడు.
తెలివి.
దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే దేవుడు ఏమంటాడంటే ఇదిగో మీ ఆలోచనల వంటి ఆలోచన మీ ఆలోచన వంటివి కావు నా ఆలోచనలు. వచ్చేసారు ఏంటంటే మీ ఆలోచనల వంటి కావు నా ఆలోచనలు, మీ తలంపుల వంటివి కావు నా తలంపులు, మీ మార్గముల వంటివి కావు నా మార్గాలు.
మీ తలంపులు
దేవుని స్తోత్రం. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏమనుకున్నాం? చదవాలి, చదువు వచ్చేసారు రాలేదా? దేవుడు అంటాడు, నీ తలంపులు ఎలా ఉన్నాయి అమ్మా? మీ తలంపులు ఎలా ఉన్నాయి? మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? మీ త్రోవలు ఎలా ఉన్నాయి? మీ మార్గాలు ఎలా ఉన్నాయి?
నా తలంపులు.
ఎన్నో వచనం?
యెషయా యాభై ఐదో
యెషయా గ్రంథం యాభై ఐదవ యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
ఎనిమిదో
యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో.
చదవండి గట్టిగా గట్టిగా.
నా నా తలంపులు
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
మీ తలంపులు వంటివి కావు, కావు. మీ త్రోవలు మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
మీ త్రోవలు త్రోవల వంటివి.
ఇదే యెహోవా వాక్కు.
గట్టిగా హల్లెలూయా చెప్తారా?
హల్లెలూయా.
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 ఇప్పుడు దానియేలు ఏమంటాడంటే, దానియేలు విషయంలో ఏమంటాడంటే, ఏమంటే యాడ్ చేస్తున్నా దానియేలు మాట, దానియేలు మాటని దేవుని మాటని యాడ్ చేస్తాను ఇక్కడ. దేవుడు ఏమంటాడంటే, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు, మీ మార్గాలు నాలాంటి మార్గాలు కావు మీయే, నాలాంటి తలంపులు కావు మీయే.
దానియేలు విషయంలో మళ్ళా అంటాడు, దానియేలు దైవిక జ్ఞానము వంటి చదవడం.
దైవ జ్ఞానము వంటి జ్ఞానము
దానియేలు దైవ జ్ఞానము వంటి జ్ఞానము కలవాడు.
జ్ఞానము
రెండోది, దానియేలు దైవిక బుద్ధి కలిగినటువంటి బుద్ధి కలవాడు.
బుద్ధియు
మూడవది, దానియేలు దేవుని లాంటి తెలివి కలిగిన వాడు.
తెలివియు
అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను చూడు, దేవుని జ్ఞానము దానియేలు జ్ఞానము ఒకటి.
ఒకటి
దేవుని యొక్క బుద్ధి దానియేలు బుద్ధి.
ఒకటే.
తర్వాత దేవుని యొక్క తెలివి వంటి తెలివి దానియేలుది.
తెలివి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దీని అర్థం ఏంటంటే, ఎవరైతే దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నామో, ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడవబడుతున్నామో, ఎవరైతే సమర్పణ కలిగినటువంటి బిడ్డలుగా ఉండగలుగుతున్నామో, వారి ఆలోచనలు దేవుని ఆలోచనలు ఒకటిగా ఉండాలి. అది చెప్పండి. దేవుని బిడ్డల ఆలోచనలు దేవుని బిడ్డల ఆలోచనలు దేవుని ఆలోచనలు ఒకటిగా ఉండాలి. దేవుని యొక్క మార్గములు దేవుని బిడ్డల యొక్క మార్గాలు ఒకటిగా ఉండాలి. ఒకటిగా ఉంటాయా? ఉంటాయా? దానియేలును బట్టి చూస్తే ఖచ్చితంగా ఉంటాయి, ఉంటాయి, ఉండాలి, ఉండాలి. దీని పౌలు గారు అంటాడు, ఆయన మనస్సు వంటి మనస్సు మనలో ఉండాలి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండాలి, మీరు కలిగి ఉండాలి అని అంటున్నాడు.
ఈ మనసు మీరులో.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలు దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనం ఆయన మార్గములో నడిచే వారిగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ నిన్ను అడిగారు ఎవరైనా, నిన్ను అడిగారు, అయ్యా మీరు దేవుని బిడ్డ దేవుని బిడ్డ అని అనగానే అప్పుడు మనం ఏం చెప్తాం? అవునండి, మేము దేవుని బిడ్డ, మేము క్రైస్తవులు అని చెప్తాం. అప్పుడు క్రైస్తవుడిగా అన్నవాడు దేవుని దేవుని యొక్క మార్గంలోనే నడవాలి. దేవుని స్తోత్రం. యేసయ్య నడుస్తూ ఉండగా, నీ ముందు యేసయ్య నడుస్తూ ఉండగా ఆయన ఆయన వెనక వైపు ఆయన మార్గములో మనం నడుచున్న వారముగా ఉండాలి. ఆయన తలంపుల ప్రకారం నడుచు ఆలోచించు వారముగా ఉండాలి. ఆయన ఆలోచన ప్రకారమే మన ఆలోచనలు ఉండాలి. ఆయన తలంపుల ప్రకారమే మన తలంపులు ఉండాలి. ఆయన మార్గముల వంటివిగా మన మార్గాలు ఉండాలి.
అదే సమర్పణ. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే సమర్పణ. అట్టి సమర్పణ కావాలి. దానియేలు దానియేలు సమర్పణ జీవితం ఉండటానికి కారణం ఏంటంటే, మొదటిది ఏంటంటే దైవికమైనటువంటి లక్షణం, జ్ఞానం, లేకపోతే దైవికమైనటువంటి లక్షణం కలిగి ఉన్నాడు, గుణం, దైవికమైన మనస్సు కలిగి ఉన్నాడు.
గుణం.
లోక సంబంధమైన మనసు వద్దు మనకి. ఈ లోక సంబంధమైన మనసు వద్దు. కారణం ఏంటంటే మనము దేవుని బిడ్డలము, దైవికమైనటువంటి మనస్సు మనలో ఉండాలి. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనలో ఉండాలి. అప్పుడే సమర్పణతో కూడినటువంటి జీవితాన్ని మనం జీవించగలం. అప్పుడే సమర్పణతో కూడిన జీవితాన్ని జీవిస్తూ ఎడమకి కానీ కుడికి కానీ తిరగం.
కుడికి కానీ తిరగలేకపో.
తిరగం. ప్రియ ఇటువంటి దానియేలు యొక్క గుణంలో మనకు అలాంటి గుణం మనలో ఎందుకు ఉండకూడదు? హల్లెలూయా. చేయి, ప్రార్థన చేయి. ఆ ఆ లక్షణం మనలో కావాలంటే, అలాంటి గుణం మనలో కావాలంటే, క్రీస్తు మనస్సు మనలో కావాలంటే, క్రీస్తు మనలో మనం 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 పొందుకోవాలంటే ప్రార్థన చేయి. ఏం చేయాలి? ప్రార్థన చేయి. పాల్గొను, మందిరంలో పాల్గొను, కార్యక్రమంలో పాల్గొను, సహవాసం, నిత్య సహవాసంలో పాల్గొనాలి. నేను చెప్పే పోయిన వారం చెప్పాను, ఎప్పుడో మీకు నచ్చిన టైంలో రావడం కాదు అసలే. హల్లెలూయా. దేవుడు ఆలోచన నాకు ఉందా? మనకు నచ్చిన కాదు. ఆయన మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. బుధ శుక్రవారంలో ఒక గంట ప్రార్థన పెడుతున్నాం. ఆయన సన్నిధిలో సహవాసం, అది ఆ కూడికే కూడిక, సహవాస కూడిక. అందరూ కలిసి సహవాసం కలిగి ఉండాలి. ఎంతసేపు పెడుతున్నాం?
గంట
ఒక గంటే. ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఒక గంటే, ఒక గంట.
ఎనిమిది గంటలు
ఎన్ని నిమిషాలు?
అరవై నిమిషాలు.
ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయడానికి, ఒక్క నిమిషం కాదు, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయడానికి వీల్లేదు. అవునండి, ఆయన సమయాన్ని ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయడానికి వేస్ట్ వేస్ట్ చేయడానికి వీల్లేదు. అందుకని మిమ్మల్ని పోయిన వారం కూడా నేను చెప్పాను. ఏం చెప్పానంటే, ఒకవేళ మీ ఇంటికి ఇక్కడికి కొంత దూరం ఉందనుకో, పది నిమిషాల నడక ఉందనుకో, పది నిమిషాల నడక, పది నిమిషాలు నడకున్నప్పుడు నువ్వు అక్కడ ఇంటికాడ తొమ్మిది గంటలకు బయలుదేరుతున్నావు. ఇక్కడ తొమ్మిది గంటలంటే మీ ఇంటికాడ తొమ్మిది గంటలకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేవాడికి తొమ్మిది పది అయిపోతాయి.
ఒకవేళ మీ ఇంటికి నీ మందిరానికి ఇరవై నిమిషాలు నడకనుకో, నువ్వు ఇంటికాడ తొమ్మిది గంటలు బయలుదేరేవనుకో, ఇక్కడికి వచ్చేవాడికి ఇరవై అయిపోద్ది. అప్పుడు ఏం చేయాలి? తొమ్మిది గంటలకి ఇరవై నిమిషాల ముందే బయలుదేరాలి. అంటే ఎనిమిది నలభై కల్లా బయలుదేరాలి, ఎనిమిది ఎనిమిది నలభై ఐదు కల్లా బయలుదేరాలి. ఈ రోజున చాలా మంది నిజంగా రియల్ గా చాలా మంది పావుతక్కువ తొమ్మిది గంటలకు వచ్చేసారు. రావడం కాదు, వచ్చిన వారు ఏం చేయాలంటే వచ్చి ఎవరి కాళ్ళు ఎవరి కాళ్ళు ఎవరి కాళ్ళు సైలెంట్ గా తలలు ఉంచి ప్రార్థనలు ఉన్నాయి, ప్రార్థనలు. అయినా ఈ రోజు నేను మందిరానికి వచ్చానయ్యా, నన్ను నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, అయ్యా ఈ రోజున మీరు నన్ను మాట్లాడండి అయ్యా, ఈ రోజు నన్ను మాట్లాడండి అయ్యా, నన్ను దీవించండి అయ్యా, నన్ను ఆశీర్వదించండి అయ్యా. అబ్బాయి ఎంత గొప్ప సంకల్పం చేస్తున్నావా? ప్రార్థన చేయ చేసే చేసే అవకాశం ఉంటుందండి. పది నిమిషాలు ముందు వస్తే. అవును, ఒకవేళ తొమ్మిది దాటిపోయి తొమ్మిదిన్నరకు వచ్చాము, తొమ్మిదిన్నరకు, తొమ్మిది నలభై తొమ్మిది పది గంటలకు వచ్చాము, ఒక్క నిమిషం కూడా ప్రార్థన చేయరు. చేతవసరం చేయి రావడమే ఒక్క కూర్చోమో, ఇంతమంది వచ్చేసారు దాయి నాయన అనుకుంటా చేసి కూర్చుంటున్నాం. ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చుని పోతాం. కూర్చుని పోయి ప్రార్థన చేస్తున్నట్టు అంటే అనుకుంటాం, కానీ అది ప్రార్థన కూడా కాదు. ఊరికే రావట్లేదు వచ్చి కూర్చోండి. ప్రార్థన జీవితం కలిగి ఉండాలంటే, ఆత్మీయ జీవితం కలిగి ఉండాలంటే దానియేలు సమర్పణ మనలో ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటి సమర్పణ అంట? దానియేలు సమర్పణ మనలో ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి. దానియేలు చూసావా, ఎలాంటి ఎలాంటి ప్రమాదకరమైన, లేకపోతే ఇబ్బందికరమైన, లేకపోతే ప్రేమికులారా ఇదిగో విరుద్ధమైన శాసనాలు వచ్చినా సరే ప్రేమికులారా, శాసనాలకి దేనికి భయపడాలా? భయపడాలి. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? సమర్పణ కలిగిన జీవితం ఉన్నాడు కాబట్టి, దేవుని అడుగుజాడలో నడుస్తున్నటువంటి జీవితం కలిగి ఉన్నాడు కాబట్టి భయపడదు. తెలుసు సింహాల బోనులో పడేస్తారని కూడా తెలుసు విన్నాడు. ఆఖరికి అందులో పడేసిన తన సమర్పణ జీవితమే బయటకు తీసుకొచ్చింది. తెలుస్తుంది చెప్పండి.
హల్లెలూయా.
రియల్గా ఇలాంటి సమర్పణ జీవితం మనం కలిగి ఉండాలంటే ఒకటి దైవికమైనటువంటి గుణం మనం కలిగి ఉండాలి, రెండు ఆకర్షణీయమైన గుణం మనం కలిగి ఉండాలి, మూడు దివ్యమైన గుణం మనం కలిగి ఉండాలి. నాలుగోది ప్రియులారా గమనించండి, నేను మొత్తం చెప్పాను రాసుకోండి మీరు, తర్వాత వీలుంటే నేను చెప్తాను. శ్రేష్టమైనటువంటి గుణం కలిగి ఉండాలి ప్రేమికులారా, జీవపు గుణం కలిగి ఉండాలి. ఈ గుణాలు మనం మనలో ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఆ ఆశీర్వదింపబడతాం, ఖచ్చితంగా సమర్పణ జీవితం జీవించగలుగుతాం. అదే చెప్పండి, సమర్పణ జీవితంలోకి నడిపింపబడాలంటే యేసయ్యతో మన సహవాసం చేయాలి.
హల్లెలూయా.
ఇటు సహవాసమే మనల్ని సమర్పణలో తీసుకెళ్తుంది. ఇటు సహవాసం మన సమర్పణ తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత ఏ అపాయానికి భయపడము, ఏ కలవరపాటుకి భయపడము, ఏ తొందరపాటికి భయపడమని చెప్పేసి ప్రభు మనం చేస్తాం. హల్లెలూయా. వాక్యము దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.